ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న వారికి గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలోనే అర్హులైన పేదలందరికీ పింఛన్లు మంజూరు చేస్తామని ప్రకటించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతున్నా పింఛన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు పడిగాపులు కాస్తున్నారు. ఆన్లైన్లోను ఈ సేవ కేంద్రాల నుంచి, వార్డు, గ్రామ సెక్రటరీల నుంచి లక్షల సంఖ్యలో పింఛన్ల కోసం దరఖాస్తులు అందే అవకాశాలున్నాయి. అయితే ఇప్పటి వరకు కొత్త పింఛన్లు మంజూరు చేయలేదు. వివిధ రకాల వడపోతలను చేసిన తర్వాత చివరకు అర్హులైన వారందరికీ కొత్త పింఛన్లు అందజేస్తామని ప్రకటించడంతో చాలామంది సుదీర్ఘకాలంగా ఎదురు చూసిన నిరీక్షణ ఫలించే సమయము దగ్గర పడింది. శాసనమండలిలో ప్రభుత్వము అధికారికంగా ప్రకటన చేయడంతో కొత్తగా దరఖాస్తులు చేసుకోవడానికి అనుమతి ఇచ్చినట్లయింది. అయితే ఎప్పటి నుంచి ఈ కొత్త పింఛన్లు అందిస్తారన్నది క్లారిటీ లేకపోయినా స్థానిక సంస్థ ఎన్నికలకు ముందే కొత్తగా పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారందరిలో అర్హులకు పింఛన్లు అందించే కార్యక్రమాన్ని 1-2 నెలల్లో చేపట్టే అవకాశాలున్నాయని అధికారిక వర్గాలు వెల్లడించాయి. వృద్ధులు, వితంతువులకు నెలకు 4,000, దివ్యాంగులకు 6,000, మంచానికి పరిమితమైన వారికి నెలకు 15,000 రూపాయలు ఇస్తున్న నేపథ్యంలో అత్యధిక సంఖ్యలో దరఖాస్తులు వచ్చే అవకాశం ఉంది. ఇందుకోసం చాలామంది చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. కొత్తగా వృద్ధాప్య, వితంతు పింఛన్లు మంజూరు చేస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ శాసనమండలిలో ప్రకటన చేశారు. 1,40,000 మంది అర్హులు పింఛను జాబితా నుంచి తొలగించారు. ఇప్పటికే దీనికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేశామని, త్వరలోనే దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమవుతుందని మంత్రి వెల్లడించారు. త్వరలోనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వెలువడనుంది. దీంతో నెలకు 4,000 రూపాయలు అందుకునేందుకు అధిక సంఖ్యలో దరఖాస్తులు చేసుకునే వీలుందని భావించి ఎంత సమయం దరఖాస్తు గడువు నిర్ణయిస్తారనేది త్వరలో తేలనుంది.